అత్యాచార ఘటనలు పునరావృతం కాకుండా ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పేర్కొన్నారు.
అత్యాచార ఘటనలు పునరావృతం కాకుండా ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పేర్కొన్నారు. కడప జిల్లా మైలవరం మండలంలో 3 ఏళ్ల చిన్నారిపై జరిగిన అత్యాచార ఘటనను ఆయన తీవ్రంగా ఖండించారు. యువతలో ఇలాంటి ఘటనలపై సామాజిక స్పృహను పెంచేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక క్యాంపెయిన్ చేపట్టాలన్నారు. నిందితులకు కఠిన శిక్ష పడేలా తగిన చర్యలు తీసుకోవాలని, మహిళలు, చిన్నారులపై అఘాయిత్యాలకు పాల్పడితే రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకునేటట్టుగా చట్టాలను తీసుకురావాలని హోంమంత్రిని కోరారు.
కోరుకోవడం బాధగా ఉంది. హోంశాఖని, పోలీస్ డిపార్ట్మెంట్ని కోరుతా ఉన్నాం, కఠినమైన చర్యలు తీసుకోకపోతే మనం చేయగలిగింది ఏమీ లేదు. మనం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటూ పాత చట్టాలు అమలు చేసుకుంటూ పోతే భయం పోతా ఉంది. ఏం చేయాలి వీటిని అంటే అరికట్టాలంటే దాని మీద మీరు తీవ్రంగా ఆలోచన చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కడపలో నిన్న జరిగిందంటే 3 సంవత్సరాల పాపని ఎంతో పండుగ వాతావరణంలో తెలుగుదేశం మహానాడు జరుగుతున్న ప్రాంతంలో ఆ ఆనందం, రాష్ట్రానికి ఎన్నో మేలు జరిగే కార్యక్రమం అక్కడ జరుగుతూ ఉంటే మరి మానవ మృగాలకి అక్కడ కూడా భయం లేకుండా, యంత్రాంగం అంతా అక్కడే ఉందన్న భయం కూడా లేకుండా ఉంది అంటే అసలు దాన్ని ఎలా చూడాలి? చాలా విషయాల్లో మరి అనటానికి కూడా ఇబ్బంది అవుతుంది. కానీ డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతూ ఉన్నాయా అంటే ఒక పండుగ జరుగుతుంటే ఒక అనర్థం జరిగితే దాన్ని మాట్లాడుకుని పండుగ మర్చిపోతారనేవి కూడా కొన్ని అపోహలు ఉన్నాయి. వ్యసనాలకు బానిసలయ్యి, అది గంజాయి అవ్వచ్చు, మందు అవ్వచ్చు, మత్తు పదార్థాలకు బానిసలయ్యి 3 ఏళ్ళు, 6 ఏళ్ళు, 5 ఏళ్ళు బిడ్డల్ని మానభంగం చేయటం అనేది చాలా బాధాకరం. చాలా కాలం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ, హోంశాఖను కానీ, అలాగే ప్రజలను కానీ అందరినీ కూడా ఆయన మోటివేట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా అవి రోజు రోజుకి తగ్గకపోగా పెరుగుతూ ఉన్నాయన్న బాధ మాలో రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. నిన్న మొన్న జరిగిన కడపలో జరిగిన సంఘటన, 3 ఏళ్ల పాపని మానభంగం చేశారు అంటేనే అక్కడ తెలుగుదేశం మహానాడు చాలా బ్రహ్మాండంగా కడపలో ఒక పండుగలాగా జరుగుతూ రాష్ట్రానికి ఏమి మేలు చేయాలి, రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలని చెప్పి ఒక సంకల్పంతో అక్కడ కార్యక్రమాన్ని తీసుకుంటే దుర్మార్గులు ఆ ప్రాంతంలోనే మరి 3 ఏళ్ల బాలికను మానభంగం చేశారంటే వాడిని మనిషిని మనం ఏమన్నా అనగలమా? మానవ మృగం కాకపోతే 3 ఏళ్ల పాప అంటే అసలు ముక్కు పచ్చలారని పాపలను కూడా చేరుస్తూ ఇబ్బంది పెడుతుంటే వాళ్ళకు కఠినమైన శిక్షలు లేకపోతే మనం ఏం మాట్లాడినా వృధానే అవుతుంది. నేను డిమాండ్ చేస్తా ఉన్నాను హోంశాఖని, పోలీస్ డిపార్ట్మెంట్ని, మీరు ఇంకా కఠినంగా చర్యలు తీసుకోకపోతే ఇవి మనం మాట్లాడుతున్నా కూడా పెరుగుతూనే ఉన్నాయి.
నేను డిమాండ్ చేస్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు ఎంత బాధపడినా, ఎన్ని కుటుంబాలు ఓదార్చినా కూడా మీ పని మీరు చేయకపోతే మాత్రం ఈ అనర్థాలు ఆగు. దయచేసి పోలీస్ శాఖ, హోంశాఖ త్వరితగతిన దీని మీద ఒక మంచి చర్య తీసుకోకపోతే అన్ని చోట్ల సీసీ కెమెరాలు పెట్టి ఈ గంజాయి మన దగ్గర కూడా చూస్తా ఉన్నాం. కొన్ని ఏరియాల్లో రాత్రులు అయితే ఆడపిల్లలు నడవలేని, తిరగలేని ప్రాంతాలు అయిపోతా ఉన్నాయి. గంజాయి తాగటం, ఆ రోడ్డు మీద వెళ్ళే ఆడపడుచుల్ని ఏలాకోలం చేయటం, ఏడిపించడం. నేను రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ పోలీస్ శాఖను కానీ హోంశాఖను కానీ డిమాండ్.